మని దేవుని పిల్లలారా ఈ రోజు నువ్వు మనిషిగా జంతువులలో ఒక జంతువుగా ఈ జీవరాశులో జీవరాసుగా నిన్ను ఇలా మార్చేసింది సైన్స్ నువ్వెవరో తెలుసా మీరు దైవములు దైవముగా నీ ప్రారంభం ఎక్కడో తెలుసా పరలోకం దేవుడు అక్కడ ప్రారంభమైన నువ్వు ఒక చిన్న ఆకారాన్ని ధరించుకొని మానవాకారంలోకి వచ్చావు గర్భస్థ శిషువుగా నవజాత శిషువుగా బాలుడిగా యవ్వనుడిగా మధ్యవయస్కుడిగా వృద్ధుడిగా నేను దశలు ఎందుకు మారుతున్నావు తెలుసా ఈ దశలలో ఈ దశలైపోయే సమయానికి ఒక శీతాకొక చిలుక మళ్లీ శీతాకొక చిలుకగా మారాలనే తాపత్రయం దాన్ని నీ జీవిత లక్ష్యం ఏంటో తెలుసా నీ ప్రారంభం గుడ్డు కాదు నీ ప్రారంభం కణం కాదు నీ ప్రారంభం ఏంటి నువ్వు దైవం దేవుని నుంచి ప్రారంభమయ్యావు దేవుని నుంచి ప్రారంభమైన నీవు ఈ జీవితం నేనేమన్నాడు ప్రయాణం జర్నీ ఆఫ్ లైఫ్ పరలోకం నుంచి భూమి మీదకి వచ్చారు ఈ భూమి మీద ఎన్నో దశలు మీ మజిలి ఈ మజిలీలలో చివరికి మీరు సాధించాల్సింది ఏంటంటే మీరు దైవంగా మారి పరలోకం ఒక పెద్ద సీతాకొక చిలక నుంచి వచ్చి తిరిగి మరల పెద్ద సీతాకొక చిలక ప్రౌఢజీవిగా మారాలి అది దాని కానీ జీవశాస్త్రం చెప్పని నీరస్యం కోసం నువ్వు దైవముగా పుట్టావు దైవము నుండి పుట్టావు తిరిగి ఎలా మారాలి దైవంగా మారాలి నువ్వు దైవంగా మారాలి ఇది ఏ జీవశాస్త్రం చెప్పని నీ జీవిత రహస్యం